మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా ఐదవ తేదీ మే మాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆదివారం దినపు ధ్యానాంశము మారు మనసుకు తగి ఫలము ఐదవ భాగము. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్న మీ వర్తమానాల ద్వారా మీరు ఎంతగానో ఆశీర్వదింపబడినారని ప్రార్థిస్తున్నాం, విశ్వసిస్తున్నాం. ఇలా సమయంలో ప్రార్థించుకుని దేవుని సహాయంతో వాక్య ధ్యానానికి వెళ్దాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. మహాగణుడను గొప్ప దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. ఆధారభూతుడా, నమ్ముకోదగిన సహాయకుడా, మీ అనలేని కృపను బట్టి మమ్మల్ని నడిపిస్తున్నటువంటి జీవాధిపతి, మీకే మహిమ మీకే ఘనత చెల్లిస్తున్నామయ్యా. శాశ్వతమైన పవిత్రమైన ప్రేమ చేత మమ్మల్ని ప్రేమించి నడిపిస్తున్నటువంటి దేవ, ఈ శ్రేష్టమైన సమయంలో మీ జీవార్థమైన మాటలు వినుటకు మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నాం. అయా, వాక్యపు వెలుగులో మా జీవితాలను సరిచేసుకోవటానికి కృప దయచేయండి. మీకు ఆయాసకరమైన విషయాలు మాలో ఉన్నట్లయితే నాయన సరిదిద్దుకుని పరిశుద్ధులుగా పవిత్రులుగా మీ బిడ్డలుగా జీవించటానికి కృపనిస్తున్నారు. అయా, సద్వినియోగపరుచుకునే జ్ఞానాన్ని దయచేయండి. ఆత్మకార్యంలో మారు మనసు నాయన మరి మార్పు లేనటువంటి హృదయాలను కదిలించండి అయ్యా. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యమును మాత్రమే బయలుపరిచి తద్వారా మీరు మాత్రమే మహిమ ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మారు మనసుకు తగిన ఫలం అనే పాఠంలో మూడు ఉదాంతాలు మన ముందుంచుకుని పరిశీలన చేయబోయాం. అందులో మొదటిగా తప్పిపోయిన కుమారుడు గురించి చర్చించాం. రెండవదిగా మరి తప్పిపోయిన స్థితిలో ఉన్నటువంటి పేతురు గారి గురించి గత పాఠంలో మనం నేర్చుకున్నాం. ఈరోజు ఈ అంశంలో మూడవ వ్యక్తి దావీదు గారు. దావీదు గారు మారు మనస్సుకు తగిన ఫలము అనే విషయాన్ని గురించి ఏ రీతిగా మాదిరిగా ఉన్నారో, ఏ రీతిగా ఆ విషయాలు మనం సరిపోల్చుకోవాలో ఈరోజు పాఠంలో మనం నేర్చుకోబోతున్నాం. యాభై ఒకటవ సంకీర్తన దావీదు గారిచే రాయబడినటువంటి సంకీర్తన మనం చూసినట్లయితే ఆయన పశ్చాత్తాప ముఖ్యంగా బత్షెబా విషయంలో చేసిన అపరాధము నిమిత్తమై తర్వాత దేవుని సన్నిధి కొరకు పశ్చాత్తాపడుతూ అంగలారుస్తూ రాయబడినటువంటి కీర్తనగా మనం చూస్తున్నాం. ఈ విషయం అంతా మనకి సమూయేలు రెండవ గ్రంథం పదకొండవ అధ్యాయంలో వివరంగా వ్రాయబడుతుంది. మరి దావీదు గారు మేడగది నుంచి బత్షెబాను చూడటం, ఆమెను ఇష్టపడటం, అదే శరీర రీతిగా పాపం చేయటం, అలాగే ఆ తప్పును కప్పిపుచ్చుకోవటానికి తన భర్త అయినటువంటి ఊరియాను తన దగ్గరికి వెళ్ళటానికి ప్రయత్నిస్తారు. ప్రయత్నిస్తే ఊరియా యుద్ధం జరుగుతుంటుండగా నేను ఇంటికి వెళ్ళనని ఆయన మరలా నమ్మకమైనటువంటి సేవకుడిగా యుద్ధం వైపు వెళ్ళినప్పుడు తన తప్పును కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం నెరవేరట్లేదన్న ఉద్దేశంతో ఊరియాను చంపించటానికి ప్రయత్నిస్తారు. ఆ భాగంలో మనం ఊరియా మాత్రమే కాకుండా ఇశ్రాయేలీలకు చెందినటువంటి మరికొంత సేవకులు కూడా చంపబడినట్టుగా మనం వచనంలో చదువుతూ ఉంటాం. అంటే దావీదు గారి యొక్క వ్యభిచార పాపాన్ని కప్పిపుచ్చటానికి నరహత్య అనేటువంటి వాటిని కూడా చేసినట్టుగా మనం చూస్తున్నాం.
ఇక తరువాత పన్నెండవ అధ్యాయంలోకి వచ్చేసరికి నాతాను ప్రవక్త రావటం, అతడు ఒక సంపన్నుడైనటువంటి ఒక పొరుగువానితో, పేదవాడైనటువంటి ఒక గొర్రెపిల్ల కలిగినటువంటి పేదవానితో ఉన్నటువంటి ఉదాంతాన్ని చెప్పి ఆ విషయాన్ని చెప్పేసరికి దావీదు గారి కోపం వచ్చి, ఇదిగో అతడు శిక్షకు దండనకు పాత్రుడు కనుక గొర్రెపిల్ల కోసం నాలుగు రెట్లు తిరిగి ఇవ్వాల్సిన తీర్పు ఇవ్వాలని చెప్తారు. అప్పుడు వెంటనే ఆ మనిషి నువ్వే అని చెప్పటంతో ఆ శిక్ష, ఆ పాపానికి శిక్ష నీకే వర్తిస్తుంది అని చెప్పటానికి దావీదు గారికి నాతాను ప్రవక్త చెప్పినప్పుడు అప్పుడు వెంటనే అయా నేను ప్రభువుకు విరోధంగా పాపం చేశాను అనే మాట వస్తుంది. కనుక దేవుని చిత్తంలో ఇక్కడ మనం చూసినప్పుడు దేవుని యొక్క చిత్తంలో మనిషి హృదయం ఎలా ఉండాలనేది ఇక్కడ మనం చూసినట్లయితే దావీదు గారు ఇక్కడ ఒప్పుకోలనేటువంటి కారణానికి వచ్చారు. మనం ముందుటి పాఠంలో మనం చూసాం కదా, ఒప్పుకోలనేది కేవలం ఎప్పుడు కూడా మారు మనసు, మారు మనసుకు తగిన ఫలం కాదు. ఒప్పుకోలనేది ప్రారంభ భాగం మాత్రమే. ప్రభువుకు విరోధంగా పాపం చేశాననేటువంటి మొదటి ఆలోచనకు రావటాన్ని మనం చూస్తున్నాం. ఆ తరువాత ఆ సంఘటనలు మనం చూసినట్లయితే పిల్లవాడు చనిపోతాడు. ఆ పిల్లవాడు చనిపోయినప్పుడు దావీదు యొక్క చర్య ఎలా ఉందని ఆలోచన చేస్తే సుమారుగా ఏడు రోజులు ఆహారం తినటం మాని ఉపవాస ప్రార్థన చేశాడు. అయినప్పటికీ ఆ పిల్లవాడు చనిపోతాడు. దావీదు ప్రవర్తన చూసినటువంటి ప్రజలందరూ కూడా ఆ విషయం చెప్పడానికి భయపడ్డారు. ఏమైపోతాడో, అనారోగ్యంగా ఉంటేనే ఇంత బాధపడ్డాడు, ఒకవేళ మరణించాడని చెప్తే ఏమైపోతాడో అని భయపడుతూ భయపడుతూ చెప్పినప్పుడు అతడు లేచి మరలా తన పనిని, తన తన యొక్క అభిషేకాన్ని కొనసాగించటానికి ప్రయత్నిస్తారు. అప్పటి వరకు విచారించిన ఆయన ఆ తరువాత యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను అనుకుని మరలా వెళ్తారు. అంటే ఇక్కడ చనిపోయిన బిడ్డ కూడా పాపం చేశారా అంటే ఊరియా పాపం చేయలేదు, ఊరియాతో మరణించిన ఇతర సైనికులు కూడా పాపం చేయలేదు. కానీ అమాయకు ప్రజలే. అలాగే ఈ ఈ బిడ్డ కూడా ఒక అమాయకుడే, అలాగే అక్కడ ప్రాణం కోల్పోయినట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం దావీదు గారి యొక్క మారు మనసు లేక పశ్చాత్తాపాన్ని గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ పశ్చాత్తాపంలో దావీదు గారు సుమారుగా ఐదు కీర్తనలు రాశారు. మనకి సాధారణంగా యాభై ఒకటో సంకీర్తనే కనిపిస్తుంది, కానీ ఇతర కీర్తనల్లో కూడా వీటిని గురించి వివరంగా పశ్చాత్తాపాన్ని గురించి వివరించారు. ఈ కీర్తనల్లో మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, మనం అనుకున్నాం కదా, కేవలము ఒప్పుకోలనేది అది ఎట్టి పరిస్థితుల్లో మారు మనసు కాదు కదా. మనం మోష మనం మోషే కాలంలో ఫరోను గురించి చూసాం. ఫరో అనేక సార్లు నేను తప్పిదం చేశాను, నేను పాపం చేశాను, మీకు వ్యతిరేకంగా, మీ దేవునికి వ్యతిరేకంగా పాపం చేశాను అనటం, మరలా హృదయాన్ని కఠినపరుచుకోవటం, అంటే అది నిజమైన మారు మనసు కాదు. ఈరోజు కూడా లోకంలో మనం చాలాసార్లు తప్పిదాలు చేయటం, క్షమించమని అడగటం, విచారించటం, దుఃఖించటం, మరలా అదే పాపంలో ఉండటం, అది ఎప్పటికీ దేవుడు కోరుకున్న మారు మనసు కాదు. అయితే ఇక్కడ దావీదు గారి విషయంలో తన పశ్చాత్తాపాన్ని, తన అంగీకారాన్ని ఎందుకు తీసుకుంటున్నామంటే, ఈ పశ్చాత్తాపంలో మనం ఏం చూడబోతున్నామంటే తీవ్రమైనటువంటి దుఃఖం అనేది.
ఒక సమస్య నుంచి బయటికి రావాలనేటువంటి తీవ్రమైన కోరికను కదా, పాపము ఎడల తీవ్రమైన అసహ్యము, మారు మనసు పొందాలనే బలమైన కోరిక ఉండడం. మనం గతంలో అనుకున్నాం, చాలామంది వ్యసనాల్లో ఉన్న వారిని మనం ఎప్పుడైనా హెచ్చరిస్తే, నాయన ఎందుకు వచ్చింది వ్యసనం, విడిచిపెట్టు, ఆ మంచి జీవితం జీవించంటే, నిజమేనండి నాకు కూడా వదిలేయాలని ఉంది కానీ ఎందుకు వదలలేకపోతున్నాను, ప్రార్థన చేయండి అంటారు. అంటే మొక్కుబడికి మొహమాటానికి అంటారు. కానీ పాపాన్ని విడిచిపెట్టాలి అంటే తీవ్రమైన కోరిక ఉండాలి. ఈ దావీదు గారి కీర్తనలో మనం ఏం చూడబోతున్నామయ్యా అన్నట్లయితే తీవ్రమైనటువంటి కోరిక మనం చూడబోతున్నాం. ఎందుకనంటే దానికి సిద్ధపాటు, నేను ఈ విషయంలో తప్పు చేశాను అనేటువంటి ఒక తీవ్రమైనటువంటి పశ్చాత్తాపం అనేది మనం చూడబోతున్నాం. ఒకసారి మనం యాభై ఒకటవ సంకీర్తనలోకి వస్తే పదో వచనంలో అంటున్నారు, పదో చరణంలో, దేవా నా యందు శుద్ధ హృదయము కలగచేయము, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము అన్నారు. ప్రియులారా, ఈ మాట జాగ్రత్తగా చూడండి. దావీదు గారు మారు మనసు పొందటానికి మొదటగా మార్పు చెందవలసింది ఏమిటయ్యా అన్నట్లయితే వారి హృదయమును కదిలించాలి, హృదయము మారాలి, అంతరంగంలో నూతనముగా స్థిరమైన హృదయం కావాలి. ఇది కదా అసలైనటువంటి మారు మనసు అంటే. కొంతమంది కొన్ని వ్యసనాలు లేకపోతే దేవునికి వ్యతిరేకమైన కార్యకలాపాల్లో ఉన్నప్పుడు అయ్యా ఈ పని విడిచిపెట్టు అని అంటే అంతవరకే విడిచిపెడుతూ ఉంటారు. హృదయం మారదు, మొహమాటానికి లేకపోతే జనాల ముందు ఆ పనిని విరమించుకునే ప్రయత్నం చేస్తారు. కానీ కోరిక మనసులోనే ఉంటుంది. కానీ దావీదు గారు చెప్పే మాట ఏమిటాయంటే, నా అంతరంగంలో స్థిరమైనటువంటి మనసు, శుద్ధ హృదయము కలగచేయాలి. మారు మనసుకు కావాల్సింది ఏమిటాయంటే శుద్ధ హృదయము, హృదయం మారాలి. దాన్ని అందుకే మారు మనసు అన్నారు. మారవలసింది నీ అలవాట్లు కాదు, మారవలసింది పై కనిపించే నీ ప్రవర్తన కాదు, హృదయాంతరంగంలోంచి వచ్చినటువంటి మార్పే. చాలామంది పై పై మార్పులను చూపిస్తూ ఇప్పటికీ వేషధారణ జీవితంలోనే ఉన్నారు. మారిపోయారంటే మారిపోయారు. ఏం మారిపోయారంటే, ఒకప్పుడు ఆ వ్యసనాన్ని బహిరంగంగా చేసేవాడు ఇప్పుడు రహస్యంగా చేస్తున్నాడు, అంతే. ఇదే మార్పు. అయితే మార్పు హృదయాంతరంగ స్వభావము మారాలి, హృదయంలో కోరిక మారాలి. ఆ కోరిక ఎలాంటిదయ్యా అన్నట్లయితే బలీయమైన కోరిక. ఇదిగో ఇది తప్పని నేను తెలుసుకున్నాననేటువంటి బలీయమైనటువంటి కోరిక తన హృదయంలో రావాలి. ఇదే కీర్తనలో పదిహేడవ చరణం, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు అంటున్నారు కదా. కొంతమంది కొన్ని పాపాలు, కొన్ని తప్పిదాలు, కొన్ని వ్యసనాల నుంచి బయటకు వచ్చినప్పుడు వాళ్ళు వ్యసనం నుంచి విడిచిపెట్టడం అనేది చాలా గర్వంగా చెప్పుకుంటూ ఉంటారు. అయ్యా నేను ఒకప్పుడు భయంకరమైన పాపంలో ఉన్నాను, భయంకరమైన మద్యపానంలో ఉన్నాను, నేను విడిచిపెట్టాను, నేను గొప్పగా చేశానని. వాస్తవమే.
ఆ వ్యసనం నుంచి బయటికి రావటం మంచి పనే, అది నీకు ఆశీర్వాదకరమే, నీకు మేలుకరమే, దేవుని మాట వినటం అనేటువంటిది ఉపయుక్తమే. కానీ ఆ పని ఎలా ఉండాలయ్యా అన్నట్లయితే విరిగిన హృదయము అన్నారు. అంటే అది గర్వపడేది కాదు. ప్రభా, అంతకాలం నేను ఆ వ్యసనంలో ఉన్నానా, అంతకాలం నీకు వ్యతిరేకంగా ఉన్నానా, అంతకాలం నీ నీ ఆజ్ఞను పట్టించుకోకుండా ఉన్నానా, ఎంత దుఃఖపడాలండి. ఉదాహరణకి తప్పిపోయిన కుమారుడు ఉన్నాడు. తప్పిపోయిన కుమారుడు తండ్రి ఇంటిని విడిచి దూరంగా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మరలా తండ్రి దగ్గరికి వచ్చాక అతడు గర్వంగా, నేను గనక మరలా వచ్చాను, లేకపోతే ఇదిగో నేను మరలా తండ్రి దగ్గరికి వచ్చాను, ఒకప్పుడు నేను ఊరు ఇల్లు విడిచి తిరిగాను అని గర్వంగా చెప్పుకోవటానికి ఏమీ లేదు. తండ్రి ప్రేమను కోల్పోయాననేటువంటి దుఃఖం అతనిలో ఉంది గనక, విరిగి నలిగిన హృదయంతో వచ్చారు గనక, అయా నీ ఇంట దాసుడిగా ఉండడానికి, పని మనిషిగా ఉండడానికి కూడా నేను పనికి రాను. అది విరిగి నలిగిన హృదయం. ఈరోజు వ్యసనంలో ఉన్నవాడు, పాపంలో ఉన్నవాడు మారు మనసు పొందితే గర్వపడడానికి ఏముంటుందండి? ఏమీ ఉండదు. అది విరిగి నలిగిన హృదయం కావాలి. విరిగి నలిగిన హృదయం అంటే జరిగిన దానిని సిగ్గుపడాలి, జరిగిన దానికి బాధపడాలి. అయ్యో నేను ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నానా. చాలామంది ఒకప్పుడండి నేను భయంకరమైన పూజలు చేశానండి, ఒకప్పుడండి నేను పలానా కులంలో ఉన్నానండి, పలానా మతంలో ఉన్నానండి, మా కుటుంబం మా గోత్రం పలానా స్థితిలో ఉన్నది అని చెప్పుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అది సిగ్గుపడవలసిన విషయం. అది ఎందుకయ్యా అన్నట్లయితే, జీవాధిపతి నిన్ను మర్చి నేను ఇదిగో నిర్జీవమైనటువంటి ఆచారాల వెంబడి పరిగెట్టానయ్యా, నన్ను క్షమించు నాయనా, నేను ఎంత మూర్ఖంగా ప్రవర్తించాను, జీవం కలిగిన దేవుడు నిన్ను విడిచిపెట్టి నిర్జీవమైన విగ్రహాలంట, చెట్లంట, పుట్లంట, రాళ్ళంట, రప్పలంట తిరిగాను అంటే నేను ఎంత మూర్ఖుణ్ణి. అక్కడ పశ్చాత్తాపం, విరిగి నలిగిన హృదయం కావాలి. అది గర్వపడే విషయం కాదు. కొంతమంది గర్వపడుతూ ఉంటారు, నేను ఒకప్పుడు మంచి సాంప్రదాయమైన కుటుంబం నుంచి వచ్చానండి, అలాగండి ఇలాగండి అని అంటే, వాస్తవం నువ్వేం తెలుసుకున్నావు? జీవాధిపతి లేని స్థితిలో కలిగి ఉన్నాను, దేవుని విడిచిన స్థితిలో ఉన్నాను. తప్పిపోయిన కుమారుడు అనుకుంటున్నాడు, అయ్యా తండ్రి ఇంటిని విడిచి తిరిగానే ఎంత తప్పు చేశాను నాయనా, నీ ఇంట్లో పనోడిగా ఉండడానికి కూడా నేను పనికిరాను, నా హృదయం విరిగిపోయింది, నీవు లేని జీవితం, నీ ఆజ్ఞను ధిక్కరించిన, నీకు కృతజ్ఞత లేకుండా తిరుగుబాటుదారుడిగా జీవించిన జీవితం చెప్పుకోవటానికి ఏమన్నా గొప్ప? అదే కులమైనా, ఏ మతమైనా, ఏ ఆచారమైనా, అయా నీకు వ్యతిరేకంగా జీవించానే, ఆ జీవితాన్ని బట్టి నేను సిగ్గుపడుతున్నాను, నా హృదయం నలగొట్టుకుంటున్నాను, ఎందుకంటే అలాంటి జీవితం. కనుక ఏ స్థితి అయినా, ఏ వ్యసనమైనా, ఏ ఆచారమైనా, ఏ సాంప్రదాయమైనా క్రీస్తు ప్రభు లేని జీవితం జీవించినటువంటి నీవు తర్వాత ప్రభు దగ్గర విరిగి నలిగిన హృదయంతో రావాలి. గర్వపడడానికి, అతిశయించడానికి ఏమీ లేదు. అయా నిన్ను లేనిటువంటి మూర్ఖత్వ జీవితాన్ని నేను జీవించాను, అది పాపమే కానీ, వ్యసనమే కానీ, తిరుగుబాటే కానీ, అయా ఇదిగో నా హృదయము విరిగి నలిగిన హృదయంతో నేను వస్తున్నాను, అదే కదా నీకు ఇష్టమైనటువంటి బలి. ఎందుకనంటే చేసింది తప్పు అని గనక నువ్వు ఒప్పుకోకపోతే దాన్ని విడిచిపెట్టలేవు కదా. జరిగింది ఒకవేళ గొప్పగా అనుకుంటున్నావు అనుకుందాం, ఎప్పటికీ గొప్పగానే ఉంటావు కదా. జరిగిన వ్యసనం, జరిగిన ఆ చెడు తలంపు, జరిగినటువంటి విగ్రహారాధన, జరిగినటువంటి ఇంకొకటి ఏదైతే దేవుడు లేని జీవితం, పాపపు జీవితం ఏదైతే ఉందో దాని విషయంలో నీ హృదయం విరిగిపోవాలి, నీ హృదయం ముక్కలైపోవాలి. అయ్యో నేను తప్పు చేశాను, ఎందుకంటే అది మరలా విరచబడాలి. విరిగిన హృదయమే నీకు ఇష్టమైన బలి. ఇదిగో నా దేవా, నేను చేసిన పాపం, నేను చేసిన తప్పిదాన్ని బట్టి నా హృదయం విరచబడిందని ప్రభు దగ్గరికి రావాలి. మనిషి పాపము నుంచి బయటపడేటప్పుడు విరవబడిన హృదయం అనేది తను ఎంతగా దుఃఖపడుతున్నాడో, ఎంతగా ఆ పాపము నుంచి బయటపడాలనుకుంటున్నాడో అనే విషయాలు మనకి స్పష్టంగా తెలియపరచబడుతుంది. ఇక తరువాత మరొక కీర్తనలోకి వెళదాం. తన పశ్చాత్తాప హృదయంతో రాయబడినటువంటి కీర్తనల్లో ఆరవ కీర్తన మరొక కీర్తన. ఆరవ కీర్తనలో రెండవ చరణం నుంచి ఏడవ చరణం వరకు చదువుతున్నాను. ఆరవ కీర్తన రెండు నుంచి ఏడు వరకు. యెహోవా, నీ కృ నేను కృశించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. నా ప్రాణం బహుగా అదురుచున్నది. యెహోవా, నీవు ఎంతవరకు కరుణింపక యుందువు? యెహోవా, తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షింపుము. మరణకరమైన వారిని నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు. పాతాళంలో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదురు? నేను మూలుగుచూ అలసి ఉన్నాను, ప్రతి రాత్రి కన్నీరు విడుచుచు నా పరుపు తేల చేయుచున్నాను. నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది, విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి. నాకు బాధ కలిగిన వారి చేత అవి చివికి ఉన్నవి అంటున్నారు. ప్రియులరా, ఈ కీర్తనలో చెప్పబడిన మాటలు దేని కొరకని ఒక్కసారి ఆలోచన చేస్తే, జరిగిన పాపము కొరకు, పాపము కొరకు ఆయన కన్నీరు కారుస్తున్నారు అన్నారు. ఎంత కన్నీరట? తన పరుపు తేల చేయుచున్నది, ఆ కన్నీళ్ల చేత పడక కొట్టుకొని పోవచ్చున్నది. ఎంత కన్నీరు కార్చాలండి పాపం నిమిత్తం? గమనించండి, ఈరోజు చాలామంది సరదా సరదాగా పాపాన్ని గురించి ఎలా అనుకుంటారంటే, మన పిల్లల ఆటలలాగా చూడండి, ఎవరైనా ఒక దెబ్బ కొట్టి సారీ క్షమించాను అయిపోయింది అంతే. అంటే ఎదటి వ్యక్తి దానికి సంబంధించినటువంటి ఎంత గాయపడ్డాడో, ఎంత బాధపడ్డాడో, ఎంత విచారం వ్యక్తం చేశారో వీరికి అనవసరం. చెప్పాను కదా సారీ. సారీ దేనికి చెప్తున్నారు? ఎదట మనిషి బాధపడినప్పుడు ఆ బాధను సరిచేసే విధంగా ఉండాలి. కానీ నేను సారీ చెప్పానా లేదా అనుకుంటే అది ఎదటి వ్యక్తి హృదయాన్ని ఆ సమాధానపరిచేదిగా ఉండాలి. ప్రియులరా, మనం పాపం చేసిన ప్రతిసారి కూడా వాక్యంలో చూస్తూ ఉంటాం మనం, పరిశుద్ధాత్ముడు దుఃఖపడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మరలా నీ క్షమాపణ ఆ పరిశుద్ధాత్ముని దుఃఖము నుంచి సమాధానపరచాలి. అంటే చూడండి, నీవు నువ్వు చేసేటువంటి పాపం, మనం ఆదికాండం ఆరో అధ్యాయంలో నరుని హృదయము బాల్యము నుండి చెడ్డదని దేవుని యొక్క హృదయము నొచ్చుకున్నారట. దేవుని హృదయం ఏం జరిగిందండి? దేవుని హృదయము నొచ్చుకున్నారు. ఈరోజు నీవు నేను కూడా పాపం చేస్తే ఆయన హృదయము నొచ్చుకుంటుందట. అంటే నువ్వు చెప్పేటువంటి క్షమాపణ, నీవు చూపించే పశ్చాత్తాపము ఏ హృదయాన్ని సంతోషపెట్టాలి? దేవుని హృదయాన్ని సంతోషపెట్టాలి.
పశ్చాత్తాపము కొరకు, మారు మనసు కొరకు సిద్ధపాటు అనేటువంటిది పాపము చేసేటప్పుడు మనిషి ఎలా చేస్తాడు? సాధారణంగా పాపాన్ని మనిషి ఇష్టంగా చేస్తాడు కదా. పాపం అనేటువంటిది మనిషిని ఆకర్షిస్తుంది. అంటే తర్వాత జరిగే పర్యవసానం కావచ్చు, నష్టం కావచ్చు, అవి పక్కన పెడితే మనిషి పాపం చేసేటప్పుడు మనం ఆదికాండం నాలుగో అధ్యాయంలో మనం చూసినప్పుడు దాని ఎడల నీకు వాంఛ కలుగును అంటారు కదా. పాపం చేసేవాడు వాంఛ అన్నారు. కీర్తనాకారుడు మరొక చోట దురభిమాన పాపము అన్నాడు కదా. పాపం ఏం చేస్తుందండి? దురభిమాన పాపమును నన్ను ఏలనీయకుము అన్నారు. కనుక పాపం చేసేటువంటి వాడు అభిమానంతో అంటే వాంఛతో చేసేటప్పుడు ఆ పాపాన్ని విడిచిపెట్టేటప్పుడు అదే స్థితిలో తను దుఃఖపడాలి. ఇప్పుడు చేసేటప్పుడు ఏ ఉద్దేశంతో నువ్వు పాపం చేశావో అక్కడ దేవునికి తెలుసు. ఆయన అందుకే తన హృదయమునందు నొచ్చుకున్నాడు, ఆయన హృదయం నందు బాధపడ్డాడు. ఇప్పుడు నీ పశ్చాత్తాపం, నీ హృదయాన్ని ఆయన చూస్తున్నాడు. ఎలా చూస్తున్నాడు? పాపం చేసేటప్పుడు నీ హృదయం ఎలా ఉంది, దాన్ని విడిచిపెట్టాలనుకున్నప్పుడు ఎలా ఉంది, ఈ రెండింటిని కూడా చూడగలిగిన వాడు. ఎందుకంటే దేవుడు హృదయాంతరంగాలను చూసేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు పాపం చేసేటప్పుడు దురభిమాన పాపముతో నువ్వు చేసినప్పుడు, ఆ దాని ఎడల వాంఛ కలిగి చేసినప్పుడు దాన్ని విడిచిపెడుతున్నానులే అని అంటే ఎలా కుదురుతుంది? ఉదాహరణకు అనుకుందాం, మన పిల్లలు ఎవరైనా స్నేహితులతో ఆటలు పాటలు అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉంటారు. వారితో తిరిగి నష్టపరిచి లేకపోతే చెడ్డ పేరు తెచ్చుకుని ఇలా ఏదో రకరకాలైనటువంటి ఆ తీవ్రమైనటువంటి ఆ చెడ్డ పేరు తెచ్చుకుంటున్నప్పుడు కొన్ని నెలలో సంవత్సరాలు ఆ స్నేహం జరిగిందనుకుంటాం ఆ జతగాళ్లతో పడి. అప్పుడు మనం వారిని, అబ్బాయి నువ్వు ఇలాగ చెడ్డ పేరు తెచ్చుకుంటున్నావు, పలానా జతగాడితో తిరిగి ఆ స్నేహాన్ని కుదరదు, నువ్వు విడిచిపెట్టాయి అన్నాం అనుకోండి. అప్పుడు ఆ కుర్రగాడు సర్లే చెప్పావు కదా ఎలాన్లే అన్నారనుకోండి. ఈ రెండేళ్లు మూడేళ్ళ నుంచి తిరిగి తెచ్చిన చెడ్డ పేరు జరిగిన నష్టానికి సర్లే ఎలాను అని అంటే మనం నమ్ముతామా చెప్పండి? మనుషులు మనమే నమ్మం కదా. ఏంటి అంత అంత సింపుల్గా అంటున్నావు? ఎందుకంటే నువ్వు ఎంతకాలం నుంచి తిరుగుతున్నావు, ఎన్ని తప్పులు చేసావు, ఎన్ని నష్టాలు చేసావు, ఎన్ని అబద్ధాలు ఆడావు, ఇలాంటి మాటలు ఎన్ని మాట్లాడావు, మళ్ళీ ఇప్పుడు నేను మాట్లాడితే ఎంతసేపు మాట్లాడితే సరే ఎలాన్లే అని అంటున్నావు, నేను ఎలా నమ్మాలి అని అడుగుతామా లేదా? ప్రియులారా, ఆలోచన చేయండి. మనం దేవుని ఎదుట ఒప్పుకుంటున్నాం. మారు మనసు పాపక్షమాపణ అనేది ఎవరి దగ్గర అంటే దేవుని ఎదుట. ఇప్పుడు దేవుని ఎదుట నువ్వు పాపమేమో అభిమానంతో చేసావు, పాపమేమో ఇష్టంగా చేసావు, పాపమేమో వాంఛతో చేసావు. ఇప్పుడు నేను విడిచిపెడుతున్నాను అన్నప్పుడు నువ్వు ఎలా చెప్పవలసి ఉంటుంది? ఆలోచన చేయండి. తండ్రి దగ్గర నుంచి కుమారుడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు ఇష్టంతో వెళ్ళిపోయాడు. ఎంత ఇష్టంతో వెళ్ళిపోయాడంటే, నా తండ్రి ఇంట ఉంటే అన్ని నిర్బంధాలే, లోకంలో నేను సంతోషంగా ఉండాలి, ఆస్తి తీసుకుని వెళ్ళి విస్తారమైన వ్యాపారం చేస్తాను, అంతా సంతోషమే, అంతా ఆనందమే అని తండ్రి దగ్గర నుంచి వెళ్ళిపోయాడు. కానీ అక్కడి నుంచి వెళ్ళాక ఏం తెలిసింది? నష్టం, కష్టం, కన్నీరు, ఆకలి, ఒంటరితనం, మోసం అన్నీ తెలుసుకున్నాడు. ఇప్పుడు మరలా తండ్రి దగ్గరికి వచ్చేటప్పుడు తండ్రి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాడు? జగడమాడి వెళ్ళాడు, గొడవాడి వెళ్ళాడు, పోట్లాడి వెళ్ళాడు. నాయనా వద్దు నాయనా, అటు వెళ్ళక నాయనా పాడైపోతావంటే వినకుండా వెళ్ళాడు. ఇప్పుడు మరలా తిరిగి వస్తున్నాడు. ఎలా రావాలి ఇప్పుడు? ఎలా రావాలి చెప్పండి? అంటే వెళ్ళేటప్పుడు ఎంత అభిమానంతో వెళ్ళాడో అంత పశ్చాత్తాపంతో ఖచ్చితంగా రావాల్సిందే. అప్పుడే తండ్రి నమ్ముతాడు నిన్ను. నీలో ఉన్న పశ్చాత్తాపాన్ని చూసి నమ్మగలిగిన వాడు. వీడు మరలా వస్తున్నాడా, లేకపోతే మరలా ఏదైనా వేషం వేసుకుని వస్తున్నాడా, డబ్బులు అయిపోయి నేను వస్తున్నాడా, మరలా నన్ను మోసం చేసి మళ్ళీ వెళ్ళిపోతాడా, దొంగతనానికి వస్తున్నాడా, డబ్బులు అయిపోయి నేను వచ్చి ఇంటికి వచ్చి మరలా ఆను పాను చేసుకుని మరలా కొంత డబ్బు పట్టుకుని మళ్ళీ వెళ్ళిపోతాడా, చాలా ఆలోచనలు ఉంటాయి కదా. అయితే ప్రియ దేవుని బిడ్డ, ఆ తప్పిపోయిన కుమారుడు అంటున్నాడు, అయ్యా ఇదిగో నేను విరోధంగా పాపం చేశాను, నా స్థానాన్ని నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, నేను పనివాడిగా ఉంటాను. అది పశ్చాత్తాపం, వ్యక్తీకరణ. ప్రియులారా, సిద్ధపాటు. అలాగని ఇక్కడ కీర్తనాకారుడు తన కన్నీరును, అంటే పాపాన్ని కన్నీరు కార్చే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి ఈరోజు లోకంలో? ఒకసారి మీరు ఆలోచన చేయండి. పాప జీవితానికి కన్నీరు కార్చి బాధపడుతున్నారు దావీదు గారు. ఈరోజు పాపంలో ఉండే వ్యక్తి నేను దాన్ని మానివేసి నేను బాప్తిసం పొందానని చెప్పుకోవటానికి ఇష్టపడుతున్నారు. కానీ జరిగిన పాపము నిమిత్తంలో నీ పశ్చాత్తాపాన్ని నీ తండ్రికి కనపరిచావా? ఎన్నోసార్లు ఆయన ఆజ్ఞను ధిక్కరించి తృణీకరించి నువ్వు చేసినటువంటి పాపానికి మరలా దేవుని ఎదుట అదే స్థాయిలో పశ్చాత్తాపడాలనేటువంటి విషయం మనం తెలుసుకోవాలి కదా. ఇక్కడ అంటున్నారు, అయా విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి, నాకు బాధ కలిగిన వారి చేత అవి చివికి ఉన్నాయి, అంత వేదన పడుతున్నాను. కీర్తనకారుడైన దావీదు గారు పశ్చాత్తాపాన్ని అంటే తన తీవ్రమైనటువంటి ఇష్టాన్ని తెలియపరుస్తున్నారు. అయ్యా ఇదిగో నేను ఆ విషయము నిమిత్తం నేను పశ్చాత్తాప పడుతున్నాను అని తెలియపరచడానికి ఇష్టపడుతున్నారు. మరి నీ జీవితంలో నా జీవితంలో కూడా పాపం అంటే అనేక సార్లు చేయటం, క్షమాపణ అడగటం, మరలా చేయటం, ఇదే జీవితం అయిపోతుందేమో. పాపానికి మరొక విషయం ఏమిటయ్యా అంటే పశ్చాత్తాపాన్ని తెలియపరిస్తే మరలా పాపం చేయటానికి భయపడతాడు. ఎందుకంటే అమ్మో ఈ స్థాయి పశ్చాత్తాపం చెప్పాలా? ఈరోజు సాధారణంగా పాపం చేయటం మనిషి సాధారణంగా అయ్యో నేను క్షమించమని అడిగాను అయిపోయింది అనుకుంటున్నారు. కానీ వాస్తవం ఏమిటో తెలుసా? పశ్చాత్తాపం అనేది సరైనటువంటి రీతిలో నువ్వు పశ్చాత్తాప పడితే నీవు పాపం చేసిన ప్రతిసారి కూడా ఆ పాపం నుంచి బయటపడాలంటే ఈ స్థాయి పశ్చాత్తాప పడాలి అని అంటే ఎవరు పాపం చేస్తారండి? పాపం చేయటానికి చాలా వరకు చాలామంది అనుకునేది ఏంటంటే చాలా సులువే, క్షమించమని అడిగితే ఆయన క్షమిస్తాడు అనుకుని. ఉదాహరణకి ట్రాఫిక్ రూల్స్ ఉంటాయి, మనం చూస్తూ ఉంటాం. ట్రాఫిక్ రూల్స్లో ఈ తప్పిదం చేస్తే, వాహనం నడిపేటప్పుడు ఏదైనా తప్పిదం చేస్తే ఒక వంద రూపాయలు కడితే చాలన్నారు అనుకోండి, అందరూ తప్పు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఏముందలే తప్పు చేస్తే పట్టుకుంటే ఒక వంద రూపాయలు కదా ఇచ్చేద్దామని. అదే మనిషికి తప్పిదంలో ఉన్నప్పుడు అబ్బాయి ఈ తప్పిదానికి నీకు పదివేల రూపాయలు ఫైన్ అన్నారు అనుకోండి, ఎవరు చేస్తారు చెప్పండి? అంటే పాప క్షమాపణ అనేది సులువు అనుకుంటున్నారు, కానీ ప్రియ దేవుని బిడ్డ, పాప క్షమాపణ అనేది ప్రభువారు చెల్లించినటువంటి పరిహారాన్ని గుర్తు చేసుకో. ఎంతటి పరిహారము చెల్లించవలసి ఉంటుందో. కనుక ప్రియ దేవుని బిడ్డ, దేవుని కృపలో పశ్చాత్తాపాన్ని గురించి తెలుసుకుని పాపము జోలికి వెళ్లకుండా ఉందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ పాఠాన్ని వచ్చే ఆ పాఠంలో కొనసాగిందాం. ప్రార్థన. శక్తివంతుడా, ప్రేమ కలిగిన దేవ, మహాగణుడా, మా కన్న తండ్రి, విత్తబడిన వాక్యాన్ని మా హృదయంలో ఫలింపులోనికి నడిపించండి అయ్యా. విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి. పశ్చాత్తాపము, పశ్చాత్తాప ఆవశ్యకతను గురించి విలువైన పాఠాన్ని నేర్పిస్తున్నారు. అయా పాఠంలో విలువైనటువంటి అంశాలు తెలుసుకుని ఆత్మీయ లోతులు పెంపొందించుకుని మీకు ఇష్టలుగా జీవించటానికి కృప దయచేయండి. మీరే మహిమ ఘనత పొందండి. వాక్యమైన బిడ్డలను దీవించండి. విన్నటువంటి వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులకు పంచుతుండగా మీరే మహిమ ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.